హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మా అమ్మదైతే మూడో వర్ధంతి అనమాట. అంటే 3 సంవత్సరాలు పూర్తయిపోయి 4 పడుతుంది. నార్మల్‌గా అయితే మా ఇంటి దగ్గర ఎట్లా అంటే 1 ఇయర్‌కి అదే ఫస్ట్ ఒక సంవత్సరం వర్ధంతి 3, 5 అలా చేస్తాము. ఇప్పుడు మేము ఇది ఇంటికెళ్ళి చేయాల్సింది కానీ మాకు కొన్ని ఏమైనా కారణాల వల్ల మేము వెళ్ళలేకపోతున్నాము. దగ్గర కాదండి, దూరం అయిపోయింది. ఈ ఫీవర్ వేసుకుని ఇంత చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఈసారి దగ్గర ఉన్నప్పుడైతే ప్రతి సంవత్సరం వెళ్ళి చేసుకుంటాము. కానీ కుదరట్లేదు అనుకుంటాం కానీ తల్లి లేని వాళ్ళకి మాత్రమే తల్లి విలువ బాగా తెలుస్తుంది. ఇంకా పొద్దున్నే మా బిట్టు అండ్ మా వారైతే లేచి అమ్మకి పూజ చేసేసి మంచిగా క్యాండిల్ కవత్తి అవన్నీ పెట్టేసుకొని అమ్మకి కొంచెం బూందీ పెట్టేసాను. ఇంకా మార్నింగ్ ఏం లేదు, మా బిట్టు స్కూల్ టైం అయిపోయింది అప్పటికి 8కే కదా. ఇంకా బిట్టు వెళ్ళిపోయిన తర్వాత నేను కొద్దిగా చికెన్ కర్రీ పరమాన్నం అయితే వండేసి నేను కూడా దండం పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశాను. నార్మల్గా అయితే ఎవరికైనా ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకి ఇష్టమైన అయితే వండుతారు. మా అమ్మకి బజ్జీలను స్వీట్ కార్న్ కంకంటే బాగా ఇష్టం, బూందీ కూడా. ఆమెకి ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు అయ్యే తింటుంది అనమాట, అన్నం అలాంటి తినబుద్ధి కానప్పుడు. మా కన్న అయితే కూడా ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నాడు అమ్మకి. అనుకుంటాం కానీ ఇలాంటి ఫీలింగ్ ఈ బాధ ఎవరికి చెప్పుకోలేమండి. చెప్పుకోలేని చాలా ఉంటాయి. అది అమ్మతో మాత్రమే షేర్ చేసుకునే ఇంకొన్ని ఉంటాయి అనమాట. నాకు తెలిసి అమ్మ లేని వాళ్ళకైతే ఈ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ ఇలాంటప్పుడు మేము చాలా ఓపిక ధైర్యంతో ఉండాలని అనుకుంటాను నేను. మా అత్తయ్య కూడా లేరు కాబట్టి మాకు. ఎందుకంటే మా పిల్లలు ఎవరైనా వస్తే ఎత్తుకోవడానికి, వాళ్ళని పిలవటానికి, ఏదైనా ముద్దాడటానికి ఎవరు లేరు అనిపిస్తుంది నాకు. మా అత్తయ్య వచ్చింది, మా అమ్మ వచ్చింది అనుకోవడానికి కూడా మాకు ఎవరు లేరు. అలాంటప్పుడు ఎంత బాధ ఉన్నా ఏదన్నా మేము ఇద్దరం ఓర్చుకొని ముందుకెళ్ళాలన్నమాట. మా లైఫ్ అనేది మేము ఇంకా ఇవన్నీ తట్టుకొని ఇంకా స్ట్రాంగ్ అవ్వాలని అందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇది ఇంతగా నెక్స్ట్ అంత ముందు రోజు లాగా అనమాట. ఈవినింగ్ ఎంతగానో ఏడుస్తాం, ఏడిస్తే తిరిగి వస్తారనేసి మా వారు అంటారనమాట. ఎప్పుడు నాకు అదే చెప్తారు, నువ్వు మీ అమ్మ లేదని బాధపడుతూ ఉండొద్దు, అసలు మనకంటూ ఏం లేకుండా ఆ తల్లిదండ్రులు లేని వాళ్ళు ఇంకెంతోమంది ఉన్నారు. మనకన్నా మీ అమ్మ కొంచెం నీకు పెళ్ళై పిల్లలు అయ్యేంత వరకు స్టార్టింగ్ నుంచి తల్లిదండ్రులు లేని వాళ్ళ పరిస్థితి ఇంకెట్లా ఉంటుంది, నువ్వు అది అర్థం చేసుకుని అట్లా ముందుకెళ్ళిపోవాలి, ఏదైనా అదే పట్టుకొని ఇంక అక్కడే బాధపడితే ఏడవద్దు అనేసి నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తారు. ఇక నేను కూడా ఇక పనులు అది ఇది పడి ఇక పిల్లగాళ్ళతో మర్చిపోతాను, ట్రై చేస్తూ ఉంటాను. ఏదైనా పండగ వచ్చినా, ఏదైనా ఫంక్షన్స్కి అయినా, ఏదైనా పెళ్ళిళ్ళకైనా ఎవరు పిల్లలు వాళ్ళు చూసుకొని వాళ్ళ పిల్లలకి దగ్గరుండి అన్నం పెట్టుకొని నా పిల్లగాళ్ళు అన్నప్పుడైతే మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ అందరికి ఒకటే రాత ఉండాలని అయితే ఏం లేదు కదా. కానీ ఇక ఏదైనా దేవుడు మనం మంచిగా అనుకొని ఇక మన లైఫ్ని ఇట్లా ముందుకు తీసుకెళ్ళిపోవటమే. అనుకున్నవన్నీ ఎప్పటికీ జరగవు ఎవరి లైఫ్లో కూడా. కష్టాలు కన్నీళ్ళు మాకు కొంచెం ఎక్కువ ఇచ్చాడు దేవుడు మా ఇద్దరికి. కానీ మేము ఎంత ఉపయోగపడతాం, మాకు అన్ని బాధలు అని అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి అసలుకి. ఇక ఇట్లా డే మొత్తం ఇలా గడిచిపోయింది. ఆ రోజు నేను చాలా నీరసంగా ఉన్నా. నెక్స్ట్ డే కూడా కొంచెం జ్వరం అలాంటివి అటు వస్తుందనేసి పనిలో పడిపోవాలి, ఏదో ఒక పనిలో ఉండాలని ఇక పని చేసుకుంటూ ఉంటున్నాను అనమాట.
బిట్టు అయితే ఇక స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళ తమ్ముడిని అయితే ఎత్తుకుంటున్నాడు. ఇక్కడ నాకు ఇంకప్పుడు టైం లేదు, నైట్ వర్షం వస్తుంది కదా, బట్టలు ఎక్కువ శాతం ఇంట్లోనే వేస్తున్నాను. మార్నింగ్ టైం అంటే స్కూల్ ఆ రోజు బిట్టుకి సండే అనుకుంటా, ఆ రోజు ఇది ఆ రోజు సండే వ్లాగ్, ఈవినింగ్ వ్లాగ్ ఇది. ఇంకో బిట్టు ఇక వాళ్ళ తమ్ముడిని ఎత్తుకుని ఇక ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇక చిన్నోని కూడా కొద్దిసేపు ఇక అట్లా బయటికి తీసుకెళ్ళేసి కొద్దిసేపు బయట ఆడిపించేసుకొని వస్తున్నాను. ఇంట్లోనే మరి ఎక్కువ ఉన్నా కానీ బాధ అనిపిస్తూ ఆలోచనలు పడుతూ ఉంటుందండి. మా చిన్నాయన కూడా పెద్ద అయ్యే కొద్ది ఇంకెక్కువ విసిగిస్తున్నాడు నన్ను, ఇంకా చికాకు గోల ఎక్కువైపోతుంది. నాకేమో నీరసంగా ఉంటుంది, దాన్ని ఎత్తుకొని తిరగాలి, ఎంతసేపు ఎత్తుకొని తిరుగుతా నేనైతే. పిల్లలు ఎప్పుడైనా డాడీ ఉన్నప్పుడు ఎప్పుడు అల్లరి చేయరు, వాళ్ళ డాడీ లేనప్పుడు చికాకు చేస్తారనమాట. ఇది చాలాసార్లు నాకు ప్రూవ్ అయింది. వాళ్ళ డాడీ ఏమో పిల్లడు మంచిగా ఆడుకుంటుంటే నువ్వు ఎందుకు అనుష ఏడుస్తున్నావు నాకు చెప్తూ అంటాడు. కానీ ఎవరి బాధ వాళ్ళకి, అవునా కాదా? ఇంకా అక్కడ నుంచి పక్కన అక్క వాళ్ళ గార్డెన్ దగ్గరికి అయితే వెళ్ళి కాసేపు అయితే అక్కడ ఆడిపించుకుంటున్నాను. చికాకు చేస్తున్నాడని అక్క వాళ్ళు మంచిగా చెట్లు ఇవన్నీ అయితే మంచిగా క్లీన్ చేసుకొని గార్డెన్ లాగా అయితే చేసుకుందనమాట. చూపిస్తాను రండి. ఇక్కడ చెట్లు కూడా చాలా బాగా వేసింది అక్క. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ వంకాయ చెట్లు, ఇది పోయిన ఇయర్ వేసారంట. ఇక్కడ వచ్చేసి బీరకాయ, బెండకాయ, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి సొరకాయ. ఇక వచ్చి సొరకాయ తీగ చాలా పెద్దగా బాగా చిక్కుడు తీగ అనమాట. చిక్కుడు తీగ కూడా చాలా. ఇలా పిల్లగాళ్ళతో అయితే అమ్మకి మంచిగా దండం పెట్టేసుకొని మార్నింగ్ అయితే ఇలా అయితే మా బిట్టు నేను అంతా ఇట్లా దండం పెట్టుకొని దిగిన ఫొటోస్ అనమాట ఇవి. ఏదైనా సరే ఎలాంటిదైనా సరే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నప్పుడు ఎవరికైనా ఒక్కరికైనా మదర్ తప్పకుండా ఉండాలి. సరే అత్తయ్య ఒక మాట తిట్టినా ఏదైనా అనుకున్నా కానీ ఎక్కడో ఒకసారి వాళ్ళు మంచో చెడు వాళ్ళ అమ్మ ఏదో ఒకటి చెప్పడానికైనా ఒకళ్ళు ధైర్యం ఉండటానికైనా ఒకళ్ళు ఉండాలి. మనకంటూ ఒకళ్ళు ఉన్నారని నాకైతే చాలా అనుభవం అయింది ఈ విషయంలో. ఎవరో ఒకళ్ళు పెట్టారా పెట్టరా అనేది తర్వాత సంగతి, మనకంటూ ఒకళ్ళు ఉన్నారు. మనం ఎక్కడైనా వెళ్తున్నామంటే మన కోసం ఒకళ్ళు ఎదురు చూస్తున్నారు, మనం వచ్చేసరికి మన పిల్లలకు ఒక ముద్ద అన్నం వండి పెడతారు అని ఒకళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాలండి నాకు తెలిసినంత వరకు అయితే. మీ అందరికి ఈ వీడియో.